హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ ఈ వీడియో చూసే టైంకి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ 48 HOURSలో ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా, అండ్ మీ ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ మీకు రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఈ మెసేజెస్ మీకు కాదని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ వీడియోని హైప్ కూడా చేయండి, హైప్ ఆప్షన్ ఉంటుంది. So let's start the reading. ఇది మీరు మీ పర్సన్తో కలిసి ఉన్నా లేదా సెపరేషన్లో ఉన్న ఎవరైనా చూడొచ్చు. సో ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? So me person present energy, Page of Wands, under the deck the Sun. Wow, very very positive energy ఉంది ఇక్కడ. సో మీ person present energy Page of Wands అంటే తను మీతో మాట్లాడాలి, కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఎక్కువ కమ్యూనికేషన్ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మీ పర్సన్ ఓవర్ థింకర్ కూడా కాదు, తనకి క్లారిటీ త్వరగా కావాలి, ఎక్కువ ఓవర్ థింకింగ్ చేయరు. ఇప్పుడు కూడా అంతే, తను మేబీ సంథింగ్ మీ దగ్గర నుంచి ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి లేదా మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనుకుంటున్నారు. చెప్తున్నాను కదా, బట్ అది కూడా ఓకే, ఫోన్ చేయాలి, తెలుసుకోవాలి. And Four of Wands, Justice and Queen of Swords. So తన ఫీలింగ్స్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే ఖచ్చితంగా మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు ఇక్కడ. ఒకవేళ మీరు ఆల్రెడీ పర్సన్తో మీకు మ్యారేజ్ అయ్యి ఉంటే ఖచ్చితంగా ఇంకా ఎలా బెటర్ లైఫ్ ఇవ్వాలి, రిలేషన్షిప్ బాగుండాలంటే ఏం చేయాలి, ఎలా ఉండాలి, అసలు మిస్టేక్స్ ఎక్కడ జరుగుతున్నాయి, వీటన్నిటి గురించి ఆలోచిస్తున్నారు. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఇక్కడ మీ మ్యారేజ్కి ఏమైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో అది ఏ రకంగా అయినా అవ్వచ్చు, ఫ్యామిలీ ఒప్పుకోకపోవడం లేదా ఫినాన్షియల్ ఇష్యూస్. సో వాటిలన్నింటిలో ఎలా ఓవర్కమ్ చేయాలి. బట్ చాలా చాలా పాజిటివ్ మీ పర్సన్ మీ గురించి, ఏదేమైనా మిమ్మల్ని వదిలిపెట్టకూడదు అనే ఒక స్ట్రాంగ్ స్ట్రాంగ్ పాజిటివ్ ఇంటెన్షన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. Very very clear. Maybe మీ పర్సన్ మీతో చాలా స్ట్రబన్గా ఉంటూ ఉండొచ్చు, లైక్ సరిగ్గా మాట్లాడకపోవడం కానీ, లేదా తన ఫీలింగ్స్ని పూర్తిగా మీకు చెప్పకపోవడం కానీ. బట్ తన ఇంటెన్షన్స్ చాలా చాలా ప్యూర్. ఎందుకంటే కొంతమంది వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయరు, వాళ్ళ తత్వమే అది. బట్ ఇక్కడ మీ పర్సన్ మీకు పైకి చెప్పకపోయినా తను ఇన్నర్గా చాలా చాలా మంచి person. Okay, and intentions, the Chariot, King of Pentacles and Judgement. Again తను ఒక డెసిషన్ తీసుకొని మీకు ఆ డెసిషన్ గురించి చెప్పాలి అని అనుకుంటున్నారు. మేబీ కొంతమంది ఆల్రెడీ తను డెసిషన్ తీసేసుకున్నారు, బట్ అది మీతో చెప్పాలి. బట్ అది కూడా పాజిటివ్ డెసిషనే, మీరు బాధపడేదో లేదో ఈ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయే డెసిషన్ అయితే కాదు. ఈ రిలేషన్షిప్ ఇంకా స్ట్రాంగ్ అవడానికి. At the same time Chariot, మీ రిలేషన్షిప్లో కొన్ని అబ్స్టికల్స్ ఉన్నాయి, దానివల్ల మీ రిలేషన్షిప్ చాలా స్లో మూవింగ్ ఉంది. దానికి తను ఏం చేయాలనుకుంటున్నారు, తన ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, అండ్ ఫినాన్షియల్లీ మేబీ తను ఏమైనా రైట్ now issues ఏమైనా ఉంటే దాని మీద ఎలా వర్క్ చేయాలనుకుంటున్నారు, అవన్నీ మీతో డిస్కస్ చేయాలని అయితే డిసైడ్ అయ్యారు. సో అది తనకి క్లారిటీ వచ్చింది, అదే క్లారిటీ మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. మీకు కూడా ఫినాన్షియల్ స్టెబిలిటీ ఇవ్వాలనుకుంటున్నారు. ఒకవేళ మీరు ఫీమేల్ అయితే, ఒకవేళ మీరు మేల్ అయితే, మీరు వర్క్ చేసినా తను కూడా వర్క్ చేసి ఫినాన్షియల్ స్టెబిలిటీ ఇద్దరికీ ఉండాలి, ఇద్దరు వర్క్ చేస్తే బాగుంటుంది అని ఒక థాట్ ప్రాసెస్లో కూడా మీ పర్సన్ ఉన్నారు. సో ఇక్కడ నాకైతే చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుందండి. అండ్ the sun, ఇక్కడ మీ పర్సన్కి మీరు హ్యాపీనెస్, మీరే హ్యాపీనెస్, మీ గురించి చాలా పాజిటివ్గా థింక్ చేస్తారు, మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటారు, మీ హ్యాపీనెస్ తన హ్యాపీనెస్ అనుకుంటారు. ఒకవేళ మీకు ఆల్రెడీ కిడ్స్ ఉంటే ఖచ్చితంగా మీ పర్సన్కి మీతోనే కిడ్స్తోనే టైం స్పెండ్ చేయడం చాలా చాలా ఇష్టం. ఒకవేళ ఎవరైనా మ్యారీడ్ బట్ సెపరేషన్లో ఉన్నారంటే ఖచ్చితంగా మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి, పిల్లల కోసమైనా సరే కలిసి ఉండాలి. పిల్లల కోసమనే కాదు, ఇక్కడ మీరు కూడా అంటే చాలా ఇష్టం మీ పర్సన్కి. సో ఎలాగైనా సరే మళ్ళీ తిరిగి కలిసి ఉండాలి. సో తనకి ఏం చేయాలి, లైక్ ఎవరితో మాట్లాడితే మేము కలిసి ఉంటాము, లేక పేరెంట్సా ఫ్యామిలీయా, సో ఎలా చేయాలి ఏం చేయాలని చాలా గట్టిగా ట్రై చేస్తున్నారు. Because మీ పర్సన్కి మీరు లేకుండా హ్యాపీనెస్ లేదు. So very very clear. So అందుకే మీతో మాట్లాడాలి, కలిసి ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius fires అని ఉండొచ్చు, ఎస్పెషల్లీ లియో సింహరాశి, are Gemini, Libra, Aquarius airs అని ఉండొచ్చు, కన్యారాశి జస్టిస్, are Cancer waters అని అయి ఉండొచ్చు.
మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం ఒకసారి. దాని తర్వాత నెక్స్ట్ 48 HOURSలో యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. ఆల్మోస్ట్ మీ ఎనర్జీ కూడా సేమ్. ఒకవేళ మీరు సెపరేషన్లో ఉంటే ఇక్కడ మీరు మిస్ అవుతున్నారు మీ పర్సన్ని ఖచ్చితంగా. తను ఎలా మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీరు కూడా మీ పర్సన్ని మిస్ అవుతున్నారు. అండ్ మీ ఫీలింగ్స్ వచ్చేసి 6 of Pentacles, 3 of Wands and Ace of Wands. So ఇక్కడ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా మీకు న్యూ బిగినింగ్ కావాలి ఈ పర్సన్ తాను ఉంది. At the same time but mutual love and mutual respect, equal give and take, ఈ రెండు ఉండాలి రిలేషన్షిప్లో అని అయితే మీరు గట్టిగా కోరుకుంటున్నారు. అండ్ 3 of Wands అంటే ఖచ్చితంగా రిలేషన్షిప్లో ప్రోగ్రెస్ ఉండాలి. And intentions Ace of Pentacles, the Sun and Wheel of Fortune. మీకు చాలా చాలా క్లారిటీ ఉంది మీకు ఏం కావాలి ఈ పర్సన్ దగ్గర నుంచి అని. సో న్యూ బిగినింగ్, మీరు కూడా the sun, ఖచ్చితంగా మీ హ్యాపీనెస్ ఈ పర్సనే. అండ్ ఈ పర్సన్లో చాలా పాజిటివ్లు ఉన్నాయి, మీరు అది బిలీవ్ చేస్తారు. మేబీ 1-2 నెగిటివ్ క్వాలిటీస్ ప్రతి ఒక్కరిలో ఉంటాయి అండ్ మీరు వాటిని కూడా యాక్సెప్ట్ చేశారు. And Wheel of Fortune, but మీరు వెయిట్ చేస్తున్నారు టైమింగ్. ఓకే, అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, వర్గో, టారస్, ఎక్స్ అయినా ఉండొచ్చు. Again Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు. మేషరాశి, సింహరాశి ఆర్ ధనుసు రాశి, ఎస్పెషల్లీ మేషరాశి. ఇక్కడ ఎవరైతే మ్యారీడ్ అయి ఉన్నారో బట్ రైట్ నో సెపరేషన్ లో ఉన్నారో, సో మీరు కూడా మీ పర్సన్ ఎప్పుడు మీ దగ్గర తిరిగి వస్తారు అండ్ మీరు కూడా కిడ్స్ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ నాకు కిడ్స్ కూడా కనిపిస్తున్నారు. సో ఎప్పుడు మళ్ళీ మీరు ఫ్యామిలీ కింద ఫామ్ అయ్యి మళ్ళీ మీరు హ్యాపీగా ఉంటారు, ఆ టైం ఎప్పుడు వస్తుంది అని మీరు కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో మీకు కూడా మీ ఫ్యామిలీ లైఫ్ని బ్రేక్ చేసుకోవాలని అయితే లేదు. ఆర్ మీరు రిలేషన్షిప్లో ఉంటే ఖచ్చితంగా దీన్ని మ్యారేజ్ వరకు ఎలా తీసుకువెళ్ళాలి, పేరెంట్స్ని ఎలా ఒప్పించాలి, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. సో మీరు కూడా సేమ్ ఎనర్జీ ఉంది ఇద్దరికి. సో ఇద్దరు సేమ్ ఎనర్జీలో మిర్రర్ అవుతున్నారు. సెపరేషన్లో ఉంటే రియూనియన్ గురించి అండ్ రిలేషన్షిప్లో ఉంటే ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు ఎలా తీసుకువెళ్ళాలి. వెరీ వెరీ క్లియర్. ఇద్దరు చాలా పాజిటివ్గా ఉన్నారు. నాకు పెద్దగా నెగిటివ్ ఎనర్జీ అయితే ఏం కనిపించట్లేదు. ఇద్దరు సైడ్ నుంచి కూడా చాలా పాజిటివ్గానే ఉంది. ఇప్పుడు నెక్స్ట్ 48 HOURSలో మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
Five of Pentacles, Three of Swords, Three of Cups, Five of Pentacles, Four of Swords, Three of Cups and Eight of Pentacles. Me person within next 48 HOURSలో action తీసుకునే ఛాన్సెస్ అయితే చాలా చాలా తక్కువ ఉన్నాయి. Because తను ఇంకా హీల్ అవ్వలేదు. మేబీ మీ ఇద్దరి మధ్య ఏ డిస్టర్బెన్సెస్ ఉన్నా తను ఫస్ట్ దాని నుంచి బయటికి రావాలి అని అయితే అనుకుంటున్నారు. ఒకసారి క్లారిఫై చేసి చూద్దాం. Three of Cups, Page of Cups. So right now wandering ఎనర్జీలో ఉన్నారు. డెవిల్ ఎనర్జీ, మీ పర్సన్ ఎవరో కంట్రోల్ చేస్తున్నారు. మేబీ తను కమ్యూనికేట్ చేయాలి అని అనుకున్నా తను ఎవరో కంట్రోల్ చేస్తున్నారు. సో తను సరైన టైం చూసుకుని మిమ్మల్ని కలుద్దాము ఆర్ కమ్యూనికేట్ చేద్దామని అయితే అనుకుంటున్నారు. సో ఇమీడియట్ గా అయితే నాకు యాక్షన్ కనిపించడం లేదు మీ పర్సన్ సైడ్ నుంచి. బట్ తనైతే కమ్యూనికేట్ చేయాలని చూస్తున్నారు. మేబీ త్రూ మీ ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, ఫ్యామిలీ ద్వారా, వేరే పర్సన్ ద్వారా కావచ్చు, మిమ్మల్ని ఎలాగైనా కాంటాక్ట్ చేయాలనుకుంటున్నారు. But not in immediate next 48 hours. So immediate గా నెక్స్ట్ 48 HOURSలో అయితే కాదు, కొంచెం టైం పడుతుంది. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నా చూద్దాం. మీ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి? Three of Swords, Knight of Swords, Five of Wands and Ten of Pentacles. ఖచ్చితంగా లాట్ ఆఫ్ డ్రామా జరిగే అవకాశం కనిపిస్తుంది. కమ్యూనికేషన్ జరుగుతుంది మీ ఇద్దరి మధ్య. దాని తర్వాత మీ పాయింట్స్ మీరు పెడతారు, మీ పర్సన్ పాయింట్ మీ పర్సన్ పెడతారు. ఇద్దరికి డిసగ్రిమెంట్ వస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ ఎక్కువ డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎస్పెషల్లీ స్టెబిలిటీ గురించి కావచ్చు, ఫినాన్సెస్ గురించి కావచ్చు. Clarified by Ace of Swords, the Star, Two of Wands and Four of Cups. Again ఇద్దరు డీప్ థింకింగ్ ఉంటారు, ఇద్దరు ట్రై చేస్తారు ఈ సిచ్యువేషన్ నుంచి ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి. అంతేగాని నాకు కంప్లీట్ గా ఒక అప్గ్రేడ్ ఉంది లేదా రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది, నో. సో ఒక డీప్ థింకింగ్ ఉంటుంది, సిచ్యువేషన్ ని కూల్ చేయడానికి అయితే ఇద్దరు ట్రై చేస్తారు. బట్ నాకు అంతకు మించి మేజర్ అప్గ్రేడ్ అయితే కనిపించడం లేదు నియర్ ఫ్యూచర్ లో. Because me person కూడా ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవట్లేదు. తీసుకున్న తర్వాత కూడా మీ ఇద్దరి మధ్య చాలా డిసగ్రిమెంట్స్ అయితే కనిపిస్తుంది. ఇద్దరికి ఇష్టం ఉంది, బట్ ఏదో ఒక పాయింట్ దగ్గర స్టిక్ అయిపోయి నువ్వు ఈ పాయింట్ లో నా మాటే వినాలని మీరు అన్నప్పుడు, లేదు నువ్వు నా మాటే వినాలని మీ పర్సన్ అనడం, అక్కడ చాలా చాలా కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీ అయితే వచ్చేస్తుంది. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటనొచ్చు. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, ఆక్వేరియస్ అయి ఉండొచ్చు. Air sign, especially Aquarius. Eight of Wands, King of Swords, Magician and Page of Pentacles. So always be on your power. Me points అనేవి కరెక్ట్గా పెట్టండి. అది కెరియర్ అయినా రిలేషన్షిప్ అయినా అన్స్టేబుల్ ఎనర్జీలో ఉండదు. ఎయిట్ ఆఫ్ వాండ్స్ అంటే ఖచ్చితంగా థింగ్స్ అనేవి మీ లైఫ్లో ముందుకు వెళ్తాయి అని కమ్యూనికేషన్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తుంది. సో మీరు కమ్యూనికేట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కమ్యూనికేట్ చేయండి, which is very very important.
It is safe for you to love, open your heart to give and receive the highest energy of all. So మీరు ఏదైతే పర్సన్తో డీల్ చేస్తున్నారో ఆ పర్సన్ చాలా మంచి పర్సన్ అని ఇక్కడ message. Healing family issues, your love life benefits as you forgive your parents. So మీకు మీ ఫ్యామిలీకి, లైక్ మీకు మీ పేరెంట్స్కి మధ్య ఏమైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళని ఫర్గివ్ చేయండి, because అది మీ రిలేషన్షిప్కి చాలా హెల్ప్ అవుతుంది. Release your ex, the time has come to clear your energy. So ఎవరైతే వద్దు నాకు రిలేషన్షిప్ కంప్లీట్గా మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారో, this is the right time if you want. Paradise, happiness, expansion, joy, playfulness, oneness, enjoying with each other. మీలో కొంతమందికి రిలేషన్షిప్ లాంగ్ టర్మ్లో బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. And camera, reminiscing, keepsake, perception, learn from the past, make memories. So మీరు ఏదైతే పాస్ట్లో ఉన్నారో దాని నుంచి మీరు నేర్చుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. Hand of cards, take a chance, risk, being strategic options, not showing hand and gambling. But మీరు ఏదైనా ఒక డిసిషన్ తీసుకుంటే రైట్ నో మీరు తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు, కొంచెం టైం తీసుకోవాలనుకుంటున్నారు, అదే మెసేజ్ ఇక్కడ. సో ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.